నడక సాధకులకు శుభోదయం. మనం చూస్తున్నాము, ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నటువంటి రెండే రెండు జబ్బులు ఉన్నాయండి. ఒకటి బీపీ మరియు షుగర్. మరి అటువంటి బీపీని షుగర్ లేకుండా ఉండాలంటే తప్పనిసరిగా మధ్య మధ్యలో మనం టెస్ట్ చేయించుకోవడం చాలా అవసరము. ఈ నేపథ్యంలో మరి ప్రపంచ సేవా సంస్థ అయినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం వారి ఆధ్వర్యంలో మా పేలం గ్రౌండ్లో ఈ విధంగా మరి ఉచిత పరీక్షలు నిర్వహించి మరి ఆరోగ్య అవగాహన కల్పిస్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎనీహౌ, ఏదైనా సరే ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క జీవనశైలిని మార్చుకుంటే మరి పూర్తి నియంత్రణకు మనం రావచ్చు. దయచేసి మరి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ వైపు కాకుండా ఇంట్లోనే వండినటువంటి ఫుడ్ని చక్కగా తినాల్సిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా ఇటువంటి ఇటువంటి కార్యక్రమాల్లో ఆరోగ్య పరీక్షల కార్యక్రమాలు అయితేనేమి, పర్యావరణ పరీక్షలు అయితేనేమి, అలాగే మరి వాకర్స్ మిత్రుల యొక్క వ్యక్తిగత క్షేమం కోసం కానివ్వండి, మేము చాలా అనేక రకాల ప్రోగ్రామ్స్ చేస్తుంటాము. ఈ నేపథ్యంలో ఈరోజు మరి ప్రత్యేకంగా లయన్స్ క్లబ్ ఖమ్మం వారిచే ఉచిత ఆరోగ్య శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. దాదాపుగా దీంట్లో నూట యాభై మంది దాకా పార్టిసిపేట్ చేశారండి. ఉదయం నుంచి మరి ఎంతో ముమ్మరంగా, అందులో ఆదివారం సెలవు దినం కాబట్టి మరి అత్యధికంగా వాకర్స్ మిత్రులు వారు మాత్రమే కాకుండా వారి కుటుంబ సభ్యులు కూడా, వారి స్నేహితులు, సన్నిహితులు కూడా వచ్చేసి ఇక్కడ మరి టెస్ట్ చేయించుకోవడం చాలా గమనార్హంగా భావించవచ్చు. ఎనీహౌ, ముఖ్యంగా లయన్స్ క్లబ్ ఆఫ్ ఖమ్మం మరియు అలాగే ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నటువంటి రచ్చ శ్రావణ్ కుమార్ గారు ప్రత్యేక డయాబెటిక్ వైద్యులు, వారు కూడా అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much. మీ రాఘవ్.
ఈరోజు లయన్స్ క్లబ్ వాళ్ళ ఆధ్వర్యంలో శ్రీ గోవర్ధన్ గారు షుగరు, బీపీ యొక్క టెస్టులు ఇక్కడ పెట్టి మన యొక్క వాకర్స్కి చాలా ప్రయోజనకరంగా చేశారు కాబట్టి వాళ్ళకు కృతజ్ఞతలు. ప్రతి ఒక్కరు మన యొక్క జబ్బుల గురించి అవగాహన పెంచుకొని జాగ్రత్తగా ఆరు నెలలకు ఒకసారి టెస్టులు చేయించుకొని మందులు వాడి ఆరోగ్యంగా ఉండాలని, మన ఖమ్మం ఆరోగ్య ఖమ్మంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇట్లు president Ramanatham, Pavilion Ground Walkers Association.
Pavilion గ్రౌండ్లోని నడకదారులకు నమస్కారం. మేము లయన్స్ క్లబ్ వాళ్ళం. నేను లయన్స్ క్లబ్ సెక్రటరీని. మా లయన్స్ క్లబ్ వాళ్ళు సమాజ సేవలో భాగంగా ఈ పెవిలియన్ గ్రౌండ్లో నడకదారులకు షుగరు, బీపీ, విజన్ టెస్టులు చేయిస్తున్నాము, ఉచితంగా చేయిస్తున్నాము. వాళ్ళు చాలా మంచిగా కోఆపరేట్ చేసి పరీక్షలు చేయించుకుంటున్నారు. దీనివల్ల మనకి ఎటువంటి షుగర్లు కానీ బీపీలు కానీ ఏమైనా ఎక్కువ ఉంటే వాళ్ళు అలర్ట్ అవుతారు. అలర్ట్ అయ్యి మళ్ళీ సరిగ్గా మంచి జాగ్రత్తలు తీసుకుంటారు. వాళ్ళకి కావాల్సిన జాగ్రత్తలను కూడా మా సంఘంలో ఉన్న డాక్టర్ ఏ రాంబాబు గారు న్యూట్రిషన్, ఆయన తగిన సూచనలు వాళ్ళకి ఇస్తున్నారు. ఆ విధంగా ఇక్కడ నరగ మా సేవా భాగంలో వాళ్ళకి వారికి వారికి చేయాల్సిన సేవను మేము చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెవిలియన్ గ్రౌండ్ వాళ్ళకి, తర్వాత నడకదారులకు అందరికీ మా సంస్థ తరఫున, మా లయన్స్ క్లబ్ తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.